ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రైతులకు గుడ్ న్యూస్ చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏంటా గుడ్ న్యూస్ అనేది చూసేద్దాం. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే రైతులకు తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన మరో హామీని నిన్న సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన కేబినెట్ భేటీలో మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. ఖరీఫ్ సీజన్ నుంచే సన్న వడ్లకు 500 రూపాయల బోనస్ ఇవ్వనున్నట్లు ప్రకటించింది. కాగా ఎన్నికల సమయంలో అధికారంలోకి రాగానే వడ్లకు 500 రూపాయల బోనస్ ఇస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. కాంగ్రెస్ ప్రభుత్వం, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు విమర్శలు బాణాలను విసురుతున్న ఎన్నికల సమయంలో ఎలాగైనా గెలవాలని చెప్పి కాంగ్రెస్ అమలు చేసేందుకు వీలు కాని హామీలను ఇచ్చి ప్రజలను మోసం చేసిందని బీఆర్ఎస్ ఫైర్ అయింది. హామీలను అమలు చేయడంలో కాంగ్రెస్ విఫలమైందని బీజేపీ నేతలు విమర్శించారు. ఎన్నికల సమయంలో వడ్లకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి అధికారంలోకి రాగానే కేవలం సన్నవడ్లకే బోనస్ ఇస్తాననడం దారుణమని బీఆర్ఎస్ నేతలు ఫైర్ అవుతున్నారు. రైతులను కాంగ్రెస్ నిలువునా మోసం చేసిందని ధ్వజమెత్తారు. అన్ని రకాల వడ్లకు 500 రూపాయలు బోనస్ ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేసింది. నిన్న కేబినెట్లో తీసుకున్న నిర్ణయాలు ఏంటో చూద్దాం. రీజనల్ రింగ్ రోడ్ దక్షిణ భాగం అలైన్మెంట్ ఖరారు చేసేందుకు ఆర్అండ్బి స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో 12 మంది కమిటీ ఏర్పాటు చేసింది. ప్రస్తుత అమల్లో ఉన్న పోలీస్ ఆరోగ్య భద్రతా స్కీమ్ను ఎస్పీఎఫ్కు కూడా వర్తింపజేసింది. తెలంగాణ ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో మనోహరాబాద్ మండలంలో మల్టీమీడియా లాజిస్టిక్ పార్కుకు భూమి కేటాయించింది. ఖమ్మం జిల్లా ఎర్రపాలెం మండలంలో ఇండస్ట్రియల్ ఏర్పాటుకు 58 ఎకరాలు కేటాయించింది. ములుగు జిల్లాలోని ఏటూరు నాగారంలో ఏర్పాటు చేసిన ఫైర్ స్టేషన్కు 34 మంది సిబ్బంది మంజూరు చేసింది. రాష్ట్రంలో కొత్తగా అనుమతి పొందిన 8 మెడికల్ కాలేజీలకు అవసరమైన బోధన, బోధనేతర సిబ్బందికి సంబంధించిన దాదాపు 3000 పోస్టులు మంజూరు చేసింది. ఎస్ఎల్బిసి ప్రాజెక్టు పనులను 2 ఏండ్లలో పూర్తి చేసి నల్గొండలో 4 లక్షల ఎకరాలకు సాగునీటిని అందించేలా చెప్పింది. ఎస్ఎల్బిసి ప్రాజెక్టు పనులకు 2 ఏళ్లలో పూర్తి చేసి నల్గొండ జిల్లాలో 4 లక్షల ఎకరాలకు సాగునీటిని అందించి రైతుల చిరకాల కోరిక నెరవేర్చేందుకు సిద్ధమైంది. ఇక కోస్గి ఇంజనీరింగ్ కాలేజీలో హకీంపేట జూనియర్ కాలేజీకి అవసరమైన పోస్టులు మంజూరు చేయాలని నిర్ణయం తీసుకుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి.